అలాగే ఇకపోతే మన దేవరపల్లి గ్రామానికి మొట్టమొదటిగా మనకి పెద్ద ఒక సమస్య ఉండింది, శ్మశాన వాటికకి దారి. అది మీ అందరి అందరికీ తెలిసిందే. ఎన్నో కష్టాలు పడ్డాం మనము. చనిపోయిన వారికి శ్మశానాన్ని తీసుకుపోవడానికి పాడెత్తపోయినప్పుడు ఎన్ని కష్టాలు పడినామో కూడా మనందరి మధ్యలో గతం తలుచుకుంటే బాధలు ఉన్నాయి. మరి ఈరోజు అది విజయవంతమైందంటే దానికి కారణం మన అన్న గౌరవనీయులు పెద్దలు వెంకటరామరెడ్డి అన్న గారే అని నేను మనస్ఫూర్తిగా చెప్తా ఉన్నాను. అలాగే ఇక్కడే మన ఆంజనేయ స్వామి గుడి దగ్గర పది మంది మన గ్రామంలో మెయిన్ సెంటర్ అది. ఏ సభ జరిగినా, ఏ కార్యక్రమం జరిగినా, ఏం జరిగినా కూడా అక్కడే పది మంది కలిసి కూర్చునే చోటు. అలాంటి చోటు పది మంది కూడా నిల్చునే లేదు, చాలా డ్రైనేజ్ గా డ్రైనేజ్ ఉండింది. మరి అన్నగారి దృష్టికి ఆ రోజు తీసుకుపోయినా మనకి మనకి మన ఊర్లో ఎంతో పవిత్రంగా, అంటే ముస్లిమ్స్ లేకపోయినా అన్న మా ఊర్లో పీర్ల పండుగ చాలా పవిత్రంగా జరుపుకుంటారు. ఆ రోజు మా ఊరు సమస్య అన్న ఇది ఊరంతా కలిసి చేసుకునే పండగ. అక్కడ పది మంది నిల్చునేకి లేదు. దయచేసి ఆ అక్కడ సీసీ రోడ్డు కావాలన్నా ఆ సీసీ రోడ్డు కావాలన్నా చెప్తేనే వెంటనే మీరు వేసుకోపోండి, తర్వాత నిధులు నేను ఏదో విధంగా కానీ చేస్తానంటే చెప్పిన పది రోజుల్లోనే అక్కడ సీసీ రోడ్డు వేయించి ఈ రోజు పది మంది నిల్చునేకి చోటు లేని చోట రెండు వందల మంది కూర్చొని ఒక సభ జరుపుకునే అవకాశం కూడా ఈ రోజు కల్పించినారంటే ఆ గొప్పతనం మన ఎమ్మెల్యే గారిది అని చెప్పి కూడా నేను గర్వంగా చెప్తున్నా. ఏమంటే ఈ రోజు గుడి దగ్గర సభలు వద్దంటే అక్కడ పెట్టలేదు, కానీ అక్కడ పెట్టింటే మీ అందరూ కూడా తలుచుకునే వాళ్ళని చెప్పి.